రేపు బుధవారం రోజున ఒక గ్లాస్ నీళ్లతో ఇలా చెయ్యండి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా కోట్లు సంపాదిస్తారని చెప్పొచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, రేపు బుధవారం కదా, సాయంత్రం సమయంలో ఇలా ఎవరైతే పసుపు నీళ్లతో పరిహారం చేసుకుంటారో వాళ్లకు ఉండే కొన్ని రకాల బాధలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే వారికి పట్టి పీడిస్తున్న కొన్ని దరిద్రాలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయండి. బుధవారం అంటే గణపతికి అంకితం చేయబడే రోజు, కానీ పసుపు నీళ్ళ పరిహారం కూడా చక్కగా మనకు ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్లకు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పసుపు నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుందండి. ముందుగా చెప్పాలంటే కనుక మీకు ఏదైనా సరే ఇలా గాలి సోకింది, లేదంటే కనుక ఏదైనా తాకింది, ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. అసలు ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక పసుపు నీళ్లు చెప్పాలంటే దైవానికి అంకితం చేయబడేటివి అనమాట. పసుపు చాలా శక్తివంతమైనదండి. పసుపుతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. కొంతమంది అంటే పసుపు నీళ్ళ పరిహారం ఏంటంటే దిష్టి కోసం, దోషం కోసం, అలానే కాకుండా కొన్ని రకాల అంటే పరిహారాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. కానీ మానవుడిపై ఏంటంటే కనుక ఏదైనా సరే చెడు ఆవహించి ఉంటుంది. నార్మల్గా ఏంటంటే కనుక మీకు చెడు గాలి లేకపోయినా ఇంకా ఏది కాకపోయినా సరేనండి, అంటే మాకు పని చేయటం చేత కాదండి. చాలా వరకు కూడా ఏంటంటే పని చేయాలంటే ఇంట్రెస్ట్ రాదు. పని చేద్దామనుకుంటామా అంటే ఈరోజు పని మొత్తం కూడా కంప్లీట్ చేద్దాం అనుకుంటాం, కానీ అసలు మేము ఏంటంటే ఇంకా పనే మొదలు పెట్టమండి, అలా అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా అవుతుందో కూడా మాకు అర్థం కావటం లేదు అని కొంతమంది బాధపడిపోతారు. అంటే డిప్రెషను, బాధ, కొంచెం ఇబ్బంది, పని చేయాలంటే ఇంకా ఇంట్రెస్ట్ అనేది లేకపోవటం, ఉత్సాహం అనేది లేకపోవటం, అసలు ఏంటి ఈ పని రోజు ఎవరు చేస్తారు అన్నట్టుగా కొంచెం బద్ధకంగా ఉండటం, నీరసంగా ఉండటం, ఇలా పని చేద్దామనుకుంటాం చెయ్యక ఏంటంటే వెనకడుగేయటం, ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు చక్కగా బయటపడటానికైతే ఈ నీళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. పసుపు చెప్పాలంటే కనుక మనందరికీ తెలిసిందే, చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది అనమాట. ఎందుకు అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పసుపు అంటే మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు కొన్ని ఆత్మలను కావచ్చు, కొన్ని నీడలను కావచ్చు, కొంచెం చెడుగాలిని కావచ్చు తీసేయటానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే ఈ పరిహారాన్ని మనం ఏంటంటే కనుక మనకు శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా బుధవారం రోజున సాయంత్రం సంధ్యా సమయం, అంటే సంధ్యా సమయం అంటే కనుక కొంచెం చీకటి పడ్డ తర్వాత అండి. దీనికంటూ ఏంటంటే కనుక ఇదే సమయం అని ఏం లేదు, కొంచెం చీకటి పడ్డ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఈ నీళ్ళ పరిహారం చేసుకుంటే పని చేయాలని మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. అలానే కాకుండా పనిలో బాగా రాణించగలుగుతారు, చేసే పనులు అనుకూలిస్తాయి. అవేంటంటే కనుక మనం కొన్ని కొన్నిసార్లు ఏదైనా పని చేస్తే ఆ పని ఏంటంటే కనుక మనకు అనుకూలించదు కదా, అనుకూలించక మనం బాధపడిపోతుంటాం. అలా కూడా కాకుండా ఏంటంటే పని అనుకూలించేలాగా కూడా మీకు చక్కగా పనిచేస్తే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే ఇలా గ్లాస్ ఉంటుంది కదండి, గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు కూడా ఎంతో కొంత చెడును తొలగించడానికి ఉపయోగపడుతుంది. చెడును తీసేయటానికి ఇలా మనకు ఈ గాజు గ్లాస్ అనేది ఏంటంటే కనుక పనిచేస్తుంది అనమాట. అందుకే గాజు గ్లాస్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక అందులో నిండుగా నీళ్ళని పోయకూడదండి. మన చేతిలో పట్టుకున్నప్పుడు కావచ్చు, మనం తల చుట్టూగా తిప్పేటప్పుడు కావచ్చు, నీళ్లు మీద పడిపోతాయి, కింద పడతాయి కదా. అందుకే మీరు మూడు వంతుల నీళ్లు మాత్రమే తీసుకోండి. అంటే ఇలా సగం కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. అలా నిండుగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకుని అందులో స్పూన్ అంతా ఈ పసుపుని పోసేయండి. మన ఇంట్లోనే మనం బయటికి అంటే వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, దానికోసం కొత్తగా ఏం కొనకండి. మనము రోజు వంటల్లో వాడుకుంటాం కదా, ఆ పసుపు తీసుకుని ఆ నీళ్ళల్లో వేసుకోండి. వేసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆ నీళ్లను చక్కగా కొంచెం పసుపు కరిగిపోయిన తర్వాత, అంటే నీళ్ళల్లో వేస్తే కరుగుతుంది, ఇంకా కొంచెం కరిగిన తర్వాత ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పుకున్న సిమ్టమ్స్ అన్నీ కూడా మీలో ఉన్నాయి, మీకు ఇలా జరుగుతుంది, మీకు ఇలా ఇబ్బంది కలుగుతుందంటే కనుక ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూతో గుర్తు పెట్టుకోండి, ఏడు సార్లు తిప్పుకోవాలి. అంతే, ఒకటే సైడ్ అనమాట. ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతి వైపుకు ఏడు సార్లు తిప్పేసి ఆ నీళ్ళని ఏంటంటే కనుక డ్రైనేజ్లో మీ ఇంట్లోనే పోసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చూడండి, ఈ పరిహారం చేసిన తర్వాత మీలో అంటే యాక్టివ్నెస్ అనేది పెరిగిపోతుంది, యాక్టివ్గా ఉండగలుగుతారు, పనులన్నీ కూడా కొంచెం చకచకగా చేసుకునే అలవాటు ఉంటుంది, అలా అలా అలవాటు పడిపోతుంది. అలానే కాకుండా కొంచెం సోమరితనం అనేది వెళ్ళిపోతుంది. ఇలా మీకు ఒక రాత్రిలోనే ఫలితం ఉంటుందండి, పెద్దగా మీకు రోజులు ఏం కూడా పట్టవు, ఒక రాత్రిలోనే మీరు ఫలితాన్ని చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి పసుపు నీళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. తప్పక మీరైతే మార్పుని చూస్తారు. ఇంకా మనం పసుపు నీళ్ళే కదా అనుకుంటాం, కానీ పసుపు నీళ్ళలో అద్భుత శక్తి దాగుంటుంది కాబట్టి దానివల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. అందుకే బుధవారం రోజున సాయంత్రం కొంచెం చీకటి పడ్డ తర్వాత చేస్తే ఏమవుతుందంటే కనుక గుర్తు పెట్టుకోండి, సంధ్యా సమయం అంటే భూమి మీద దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు. మనకు శాస్త్రాల్లో కావచ్చు, మన పెద్దవారు కావచ్చు చెబుతూ ఉంటారు. కాబట్టి అలాంటి సమయం ఏంటంటే కనుక మనం పరిహారం చేసుకుంటే మనకుండే కొంచెం చెడు అనేది పోతుంది, మనకు మంచి జరుగుతుందన్నమాట. మనం మంచి ఫలితాన్ని కూడా పొందగలుగుతాం. అందుకే ఆ సమయాలలో చేసుకోండి, అలా చేసేసి ఫలితం అనేది పొందండి. ఇంకా మన ఇంట్లోనే పోసుకుంటున్నాం కాబట్టి మనం కొంచెం చీకటి పడ్డ తర్వాత చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది మొదటి పరిహారం, ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. ఇలా మీకు ఏదైనా చెడున్నా సరే, ఏదైనా అనుమానాలు ఉంటూ ఉంటాయి కదా మనకు, అంటే ఇలా దిష్టి దోషాలు ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారండి. కాబట్టి పసుపు పరిహారం అయితే తప్పక ఆచరించండి. ఆచరించేసి చక్కగా మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి, రిజల్ట్ ఉంటుంది. ఇది మన పరంగానే కాదు, మన పిల్లల పరంగా కూడా చేయొచ్చు, మనం పెద్దవారం కూడా చేసుకోవచ్చు, స్త్రీలు పురుషులు పిల్లలు ఎవరైనా చేయొచ్చండి. వీళ్ళు వాళ్ళు చేయాలని రూల్ ఏమీ లేదనమాట, ఎవరు చేసుకున్నా కానీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ యొక్క పరిహారం చేసుకోండి. అంటే ఏం లేదండి, ఈ నీళ్లు మనం చెప్పే విధంగా ఇంట్లో చల్లండి. మనకు మన ఇంటి పరంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయండి. కొన్ని కొన్నిసార్లు మన ఇల్లు ఏంటంటే మనకు అనుకూలించదు. అంటే ఇల్లు అనుకూలించదంటే చాలామంది ఇక్కడ ఏంటంటే తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇల్లు అనుకూలించదంటే కనుక ఇప్పుడు చెప్పాలంటే మన ఇంటికి మంచివారు వస్తారు, చెడువారు వస్తారు, అంటే ఎవరెవరో వస్తూ ఉంటారండి. ఇరుగువారు పొరుగువారు ఇల్లు అన్న తర్వాత వస్తారు, మన బంధువులు కూడా వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక వాళ్ళ ద్వారా చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది కలుగుతుందండి. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు, కొన్ని చెడు ప్రయోగాలు కూడా ఉంటాయి. మనమంటే గిట్టని వారు మన ఇంటిపై ప్రయోగాలు చేయటం, అలానే కాకుండా కొంతమంది మన ఇంటికి దిష్టి పెట్టడం ఇలా దోషాలుగా ఏర్పడతాయి. ఇంట్లో ఏంటంటే భరించలేని సమస్యలు, కష్టాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఇల్లు భరించదనమాట. ఇల్లు భరించిందనుకోండి ఆనంద నిలయంగా ఉంటుంది. అదే భరించలేదనుకోండి కష్టాల నిలయంగా మారిపోతుంది. ఇంకా ఏదో ఒక రకంగా ఇబ్బంది, కష్టము, గొడవలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. అలా రాకుండా ఉండాలంటే గనక ఈ పరిహారం మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ఇది బుధవారం పూటని చేయాలని చెప్పడం జరుగుతుంది. నార్మల్గా మన ఇంట్లో పసుపు కాకుండా ఏంటంటే గనక మనము దేవతలను దేవుళ్ళను పూజిస్తూ ఉంటాం కదా, పసుపు ఉంటుంది సపరేట్గా, అది తీసుకోండి. అది తీసుకుంటే ఇంకా మంచిదనమాట. ఒకవేళ అది లేదండి అనుకుంటే నార్మల్గా పసుపు కూడా తీసుకోండి. కానీ దేవుడి దగ్గర పెట్టిన పసుపు కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది కూడా తీసుకోవచ్చు అనమాట. అలా కూడా ఈ పనిని చేయొచ్చు. అందుకే మీరు గాజు గ్లాస్ని కానీ లేదంటే నార్మల్గా ఏదైనా సరే తీసుకోండి. నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకుని అందులో అర స్పూన్ అంత పసుపు పోసేయండి, పసుపు పొడి. ఆ తర్వాత ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పో అంటే వేసేసి కొంచెం కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఈ నీళ్లు మొత్తం కూడా మీ యొక్క ఇంట్లో అంటే మీకు ఎన్ని రూములు ఉన్నాయో అన్ని రూములలో, గది గదుల్లో, మూల మూలల్లో చిలకరించండి. ఇలా చిలకరించడం వల్ల, చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుకనండి, మీ ఇల్లు మీకు అంటే అనుకూలంగా లేదు కదా, ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, భార్యాభర్తలకు సరిగ్గా ఉండటం లేదు, గొడవలు ఏర్పడుతున్నాయి, పిల్లలకు కూడా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎప్పుడు ఏదో ఒక బాధ, ఇబ్బంది ఇవన్నీ కూడా మేము అంటే చాలా ఫేస్ చేస్తున్నామండి. ఏం చెయ్యాలో మాకు అసలు అంటే అర్థం కావటం లేదు, మేము ఎన్ని చేసుకున్నా కానీ మా ఇల్లు అయితే మాకు అంటే సరిగ్గా ఇలా రెస్పాండ్ అవ్వట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే కనుక ఒకటేసారి కష్టాలు పోతాయని మనం చెప్పట్లేదు, కానీ ఎంతో కొంత మనకైతే మేలు వెంటనే జరిగిపోతుంది అనమాట. తెల్లారి అంటే తెల్లారాల్సిన అవసరం కూడా లేదండి, ఒక రాత్రి కూడా ఏం పట్టదు, వెంట విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ పనిని కూడా చెయ్యండి. అలానే ఈ పనిని చేసి కూడా మీరు ఏంటంటే ఫలితం పొందండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో చల్లుతాం కదా, ఇంట్లో ఏంటంటే కనుక పసుపు మంగళకరమైనది కదా, మంగళకరమైన చోట చెడు అనేది ఉండదు. అలా ఉండదు కాబట్టి ఏంటంటే మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. అందుకే ఈ విధంగా చల్లేసి మీరు ఏంటంటే కనుక వదిలేయండి. ఇంట్లో మీ హాల్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ ఇదంతా కూడా అండి, పూజ గదిలో కూడా మూల మూలల్లో గోడల మీద అంటే మరీ పసుపు మరకలు పడకుండా కొంచెం చేతితో తీసుకొని చిలకరించుకోండి. లేదంటే ఆకుతో తీసుకొని కింద కూడా మన మూల మూలల్లో గది గదుల్లో చల్లొచ్చు అనమాట. ఇలా చల్లటం వల్ల మనకేంటంటే కనుక ఆ చెడు అనేది మూలల్లో ఎక్కువగా దాగుంటుంది. నెగిటివ్ కానీ ఏదైనా కానీ మూలల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది, ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అలానే మనకు కూడా మంచి జరుగుతుంది, మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. చాలా చిన్న పరిహారం అండి ఈ పసుపు పరిహారం అనేది, చాలా శక్తివంతమైనది కాబట్టి ప్రయత్నించవచ్చు, మంచి ఫలితాలను పొందవచ్చు. అలానే తరచుగా భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నట్టయితే ఏం చేయండి అంటే కనుక సేమ్ అండి, ఇలా ఇంట్లో చల్లిన నీళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువగా గ్లాసులో తీసుకొని రాత్రికి పడుకునేటప్పుడు మంచం కింద పెట్టి పడుకోండి. అంటే ఇలా నీళ్ళల్లో ఏంటంటే కనుక ఉప్పు పసుపు వేసేసి మంచం కింద పెట్టి పడుకుంటే మనలో మనకు అపార్థాలు అనార్థాలు ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి కదా అందరికీ, అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఉండటానికి, అన్యోన్యంగా ఉండటానికి, కలిసిమెలిసి ఉండటానికి, ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి, ఇద్దరి మధ్య కూడా అంటే ఇలా గొడవలు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా లేకుండా ఉండటానికి చక్కగా ఈ పరిహారం పనిచేస్తుంది. అంటే బుధవారం రోజు ఒక రోజే పెట్టండి, మిగతా వారాల్లో ఏం అవసరం లేదు. రాత్రికి పెట్టుకోవటం మంచం కింద తీసేసి పడేయటం, ఆ నీళ్ళు ఉదయాన్నే తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో పోసేయండి. అలానే ఏంటంటే కనుక ఇక్కడ రెండు మూడు బుధవారాలు చేసుకోండి, ఇంకా మీకు ఫలితం ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇలా పసుపు నీళ్ళతో మీరు ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. పసుపు అత్యంత శక్తివంతమైనది కాబట్టి పసుపు వల్ల మనకు మేలే జరుగుతుంది. పసుపు కావచ్చు, పసుపు కొమ్ములతో కావచ్చు, ఏదైనా సరే మనకు మంచి ఫలితమే వస్తుంది. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా చెయ్యండి, ప్రయత్నించండి అని కాదు. భార్యాభర్తల మధ్య విపరీతంగా విభేదాలు వస్తున్నాయి, సమస్యలు ఏర్పడుతున్నాయి అనుకునేవారు తప్పక చేయాల్సిన పరిహారం అండి. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య ఉండే అనార్థాలు తొలగిపోయి చక్కగా కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చేసేసి మీరు కూడా చక్కగా ఫలితం పొందండి.